నమస్కారం ప్రజలారా. మన పార్టీ ముఖ్య నాయకులకు, కార్యకర్తలకు, అన్నను ప్రధానమంత్రిని చేయాలని ఆశించే వాళ్ళకు అందరికీ కూడా ముందుగా దీపావళి శుభాకాంక్షలు. సరే, ఏంది పరిస్థితి, ఏంది కథ, వ్యవహారం ఎట్లుండదు? కోటి సంతకాల సేకరణ ఎంతవరకు వచ్చింది? సరే, సంతకాలు మీరు పెట్టండి, నేను పెట్టి పోతున్నా అని లండన్కి పోయినాడు. సరే, అది డాక్టర్ కాడికి పోయినాడా, లేదంటే డోసేజ్ పెంచని పోయినాడా, లేదంటే ఇంకోటి ఇంకోటి అనేది పక్కన పెడితే, మన రాష్ట్రంలో ఉండేటువంటి వైసీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా పార్టీ శ్రేయోభిలాషులు అందరూ సంతకాలు పెట్టాల్సింది పోయి మెడికల్ కాలేజీలకు వ్యతిరేకంగా ప్రజలారా నేను చెప్తాంది, మనం మెడికల్ కాలేజీ ఎక్కడా కట్టిన పాపాన పోకపోగా, ఎక్కడా కూడా ఓపెన్ చేయని పాపాన పోకపోగా, ఊరికే టెంకాయ కొట్టి అక్కడ 4 పిల్లర్లు వేసి ఆ 4 ఇది కట్టిన దానికే మనం మెడికల్ కాలేజీలు ఓపెన్ చేస్తున్నాం, మన కథ మన మెహర్బానీలు ఇది అది అని చెప్పి మన పార్టీకి సంబంధించిన వాళ్ళు ఏ విధంగా చేస్తున్నారు ఏందని అందరం కూడా చూసే ఉన్నాం. నేనేం కొత్తగా చెప్పాల్సినటువంటి పని కూడా లేదు. అదేవిధంగా రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకానికి అన్న పోక తల్లికి అన్న పోక ముందే నేను పోయి నర్సీపట్నంలో ఉండేటువంటి మెడికల్ కాలేజ్ ఏ విధంగా అభివృద్ధి చేసినాడు, అక్కడ ఏ విధంగా చేపలు పడుతున్నారు, ఏ విధంగా పీతలు కప్పలు తిరుగుతూ ఉన్నాయి, ఏ విధంగా వర్షం పడితే వర్షపు నీరు మెడికల్ కాలేజీలోకి వచ్చినాయి అని చెప్పి నేను కూడా చూపించడం జరిగింది. అందరూ కూడా చూశారు. సరే, ఇదంతా ఎందుకు చెప్తున్నావు బా, అందరూ ఇది జరిగేదే కదా, ఇది గరిగరిక కహానీయే కదా, ఏం కొత్త కహానీ ఏం కాదా అనుకుంటే మన యాంకర్ శ్యామలకు వచ్చింది కోటి సంతకాల సేకరణని. సరే, ఏమన్నా మన రాష్ట్రంలోకి వచ్చి పులివెందులకు పోయి, లేదంటే ఉంటే నర్సీపట్నం పోయి, లేదంటే ఉంటే విజయవాడకు పోయి, లేదంటే ఉంటే వైజాగ్ పోయి, లేదంటే ఉంటే కర్నూలుకు పోయి, లేదంటే ఉంటే రాజధానిలో అమరావతి ప్రాంతంలోకి పోయి రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకాన్ని అడుగుతాందా, ఈ విధంగా కోటి సంతకాలు మనం ఏ విధంగా సేకరణ చేయాలని చెప్పి ఏమన్నా అడుగుతుందా అంటే అది లేదు. ఎక్కడో హైదరాబాద్లో కూర్చొని, తెలంగాణలో కూర్చొని ఆమె ఒక వీడియో బయట ఒకటి చేసి వదిలింది, ఆమె సంతకం పెట్టింది. దానికి ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వంలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా ఏ విధంగా దాన్ని ట్రోల్ చేస్తున్నారు, ఏ విధంగా తీసుకొని ముందుకు పోతున్నారు అనేది మనం ఒకసారి ఆలోచన చేస్తే, ఈమె మన రాష్ట్రంలోకి వచ్చి రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకాన్ని మన వైసీపీ పార్టీ శ్రేణుల్ని అడిగి సంతకాలు పెట్టుంటే, అంటే మన పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు కోటి మంది సంతకాలు పెట్టేటువంటి వాళ్ళు లేక ఏమన్నా ఏమో తెలంగాణలో కూర్చొని ఏమన్నా చేస్తుందా, లేదంటే ఉంటే డబ్బులు ఇచ్చి ఏమన్నా సంతకాల సేకరణ చేస్తున్నారా, ఏంది వ్యవహారము, దేనికి నువ్వు బయట రాష్ట్రంలో కూర్చొని అక్కడ సంతకాలు సేకరించాల్సి వచ్చింది? ఏడ కూకట్పల్లిలో ఉండే వాళ్ళకి ఏమో తెలుసు మన ఆంధ్రాలో ఉండేటువంటి పరిస్థితులు, మనం 5 సంవత్సరాల పాటు రాష్ట్రంలో జరిగినటువంటి అన్న ఏ విధంగా అభివృద్ధి చేసినాడు, రాష్ట్రంలో పాలన ఏ విధంగా సాగించినారని వాళ్ళకి ఏమి తెలుసు? నువ్వెందుకు అక్కడికి పోయి అడగటం, వాళ్ళు ఏమనుకుంటారు, ఏమన్నా అన్నం తినే మాత్రలు ఏమన్నా నువ్వు తింటున్నావా, లేదంటే నువ్వు తిన్నాక ఏమన్నా అన్న మాత్రలు తింటున్నాడా అని అనుకుండేటువంటి పరిస్థితి శ్యామల గారు.
నీకు రాష్ట్ర అధికార ప్రతినిధి ఇచ్చినారు, ఓకే, నేనేం కాదనలా నీకు. ఎందుకు ఇచ్చినారు? ఇప్పుడు రోజా డౌన్ అయింది, అంత వయసు కాదు, ఒకరో వయసు తగ్గింది. సరే, ఎందుకు లక్ష్మీపార్వతి అవుట్డేటెడ్? ఏదో మనం ఏదో పేపర్ పంపించే బిజ్జల గారు మన ఒక పేపర్ పంపించినాడంటే ఆ పేపర్ని చూసి చదవటం తప్ప ఇంక వేరే కథ ఏం లేదు. ఇంకా నువ్వు వచ్చినావు రాష్ట్ర అధికార ప్రతినిధి, సరే అధికార ప్రతినిధిగా వచ్చినావు, వచ్చిన నాటి నుంచి ఇక్కడ అన్నను ఏ విధంగా మింగబెట్టాలనే చూస్తున్నావు తప్ప అన్నను ప్రధానమంత్రిని చేయాలని అయితే నువ్వు చూడడంలే. నువ్వు పక్క రాష్ట్రంలో కూర్చొని సంతకాలు సేకరణ అంటే ఏడ ఎవడు పెట్టలేదా? పో ఇంకా అస్సాం పో, అస్సాము, బీహారు, ఒరిస్సా, కాట్పాడి, తిరువల్లూరు, ఇంకా ఏమన్నా బయట దేశాలు ఉంటే బయట దేశాలకు పో, ఏ శ్రీలంకకు పో, నేపాల్కు పో, పోయి అక్కడంతా సంతకాలు సేకరించి మా వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా బయట దేశాల్లో ఉన్నారు, వాళ్ళకి ఏ బొక్క తెలియకపోయినా కూడా ఇదో ఇంత డబ్బులు ఇచ్చి ఒక ప్యాకేజ్ ఇచ్చి సంతకాలు సేకరణ చేసుకొని వచ్చినాను అని చెప్పు అన్నకు. అంతకు మించి ఇంక నువ్వు చేసేది ఏముండదు. ఎందుకు ఈ విధంగా చేయాల్సి వస్తుందని రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అడుగుతారు. నువ్వు ఎలక్షన్ ముందు వచ్చినావు, ఎన్నికల సమయంలో ఒక మంచి విల్లా ఒకటి, ఒక లగ్జరీ కారు ఒకటి, కొంత ప్యాకేజు, నెలకు జీతాలు, ప్రెస్ మీట్ కింద డబ్బులు అని ఇచ్చి నువ్వు బయటకు వచ్చి మాట్లాడటం జరుగుతుంది. అది అందరికీ తెలుసు. నీకు ఏదైనా సరే మన వైసీపీ పార్టీకి సంబంధించి ఏదైనా ఒక ప్రోగ్రామ్ చేయాలంటే దానికి నువ్వు అటెండ్ అవ్వాలంటే దానికి మీరు తీసుకునే ఫీజు ఎంత, దానికి పెట్రోల్ ఖర్చులు ఎంత, సరే కారు ఒకటి మంచి కారు పెట్టమంటారు. ఇంకా హోటళ్ళ గురించి అంటే మనకు తెలుసు ఎటువంటి హోటళ్ళు పెట్టాలనో. మనం ముందుగానే పెద్ద పెద్ద స్టార్ హోటల్లో మనం ఉండి అక్కడి నుంచి మనం వచ్చినాం. ఎక్కడి నుంచి అంటే బయట అమెరికా లాంటి పెద్ద పెద్ద దేశాలు, షికాగో అంటారు కదా, షికాగోలో మనం అక్కడ మంచి మంచి స్టార్ హోటల్లో ఉన్నాం. మరి ఇక్కడ చిన్న బతక హోటల్లో మనం ఉండలేము, ఉండం కూడా. ఎందుకంటే మన రేంజ్ అది కాదు, మన రేంజ్ వేరే లెవెలు, అదేమి వేరే. సరే, దాని గురించి నేను పెద్దగా మాట్లాడదలుచుకోవాలా, మాట్లాడను. ఎందుకంటే నేను అన్నను ప్రధానమంత్రిని చేయాలని చెప్పి ముందుండా కాబట్టి, ఆమె కూడా అదే కోణంలో ముందుకు పోతుంది కాబట్టి, సరే ఎంత అడిదైనా సరే మనం ఆమెకు సపోర్ట్ అయితే చేయాలా. నేనేం చెప్తానంటే రాష్ట్రంలోకి వచ్చి రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల్ని చూసి గత పాలనలో మనం ఏ విధంగా పాలన చేసినాం, ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఏ విధంగా పాలన చేస్తుందని ప్రజల నాడి, ప్రజల సమస్యల్ని గ్రౌండ్ రిపోర్ట్ తీసుకొని ఆ తర్వాత నువ్వు సంతకాలు అయితే సేకరి. మనం ఎక్కడో తెలంగాణలో కూర్చొని 755 రూపాయలు మైక్ ఒకటి పెట్టుకొని మనం మాట్లాడిన పాట మన అన్నకేం మైలేజ్ రాదు. ప్రజల్లోకి వచ్చి ప్రజలు ఏ విధంగా ఉండారు, ప్రజా తీర్పు ఏ విధంగా ఉండాది, ప్రజల ఉద్దేశం ఏంది, ప్రజలు మనసులో ఏముండాది అని చెప్పి నువ్వు ప్రజల్ని అడిగినా నువ్వు గనా చేస్తే ఈ పని మొట్టమొదటి వ్యక్తి నేనే సంతోషపడతానని చెప్పి కూడా యాంకర్ శ్యామల అక్కగారికి తెలియజేసుకుంటూ, ఏది ఏమైనా రాష్ట్ర ప్రజలారా, మనమైతే అన్నను అయితే ప్రధానమంత్రిని చేసేదాకా నా ఈ పోరాటం ఆగదు. నా ఈ పోరాటంలో మీరందరూ కూడా తోడుగా ఉంటారని ఆశిస్తూ, యాంకర్ శ్యామల గారు చేసినటువంటి పని, సంతకాల సేకరణ మీకు ఏ విధంగా అనిపించింది అనేది కూడా తప్పకుండా మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.